ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ఆరో నెలలో తనకు చేసిన టిఫా స్కాన్లో తన బేబీకి కిడ్నీ వాపు ఉందని చెప్పి టెన్షన్ పడుతూ ఓపీకి వచ్చింది. టిఫా స్కాన్ అంటే ఆరో నెలలో చేసే అల్ట్రాసౌండ్ స్కాన్. అది బేబీ అవయవాలు బాగున్నాయో లేదో చెప్తుంది. ఇలా చేసినప్పుడు ఎవరికైనా బేబీకి కిడ్నీ వాపు ఉంటే దాన్ని డెలివరీ అయిన వెంటనే మళ్ళీ అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకొని బేబీ కిడ్నీ నార్మల్ అయిందా, ఇంకా వాపు తగ్గిందా లేదని కన్ఫర్మ్ చేసుకోవాలి. 70 నుంచి 80% బేబీస్లో కిడ్నీ వాపు ఆటోమేటిక్గా నార్మల్ అవుతుంది. వాళ్ళ కిడ్నీ ఫంక్షన్ కూడా బాగుంటుంది. ఒక 20% బేబీస్కి కిడ్నీ వాపు తగ్గకపోవచ్చు. అలాంటి కండిషన్స్కి అలా తగ్గకపోవడానికి కారణాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా కిడ్నీ నుంచి వచ్చే దారి సన్నబట్టం కానీ, లేదంటే యూరిన్ మూత్రాశయం నుంచి కిడ్నీకి వెళ్ళటం కానీ, ఇలాంటి సమస్యలు యూరాలజిస్ట్ని కలిసి అవసరమైతే ఏమైనా సర్జరీ పడుతుందో లేదో అని డిస్కస్ చేసుకొని ట్రీట్మెంట్ చేయించుకోవాలి.